హనుమకొండ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలో ధాన్యం కొనుగోలు, వ్యవసాయ వర్షాకాల ముందస్తు ప్రణాళిక, ఇందిరమ్మ ఇల్లు, భూభారతి, వరంగల్ ఎయిర్పోర్ట్ అంశాలపై రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, అటవీ పర్యావరణ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండ సురేఖలతో కలిసి జిల్లా కలెక్టర్ సంబంధిత శాఖల అధికారులతో సమీక్ష సమావేశం ప్రారంభమైంది.
అండ్ అగ్రికల్చర్ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దాని related subject first point. Second point వచ్చేసి ఇందిరమ్మ ఇళ్ళు, third point Bhubharati, fourth point June 2 రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా ఎక్కడెక్కడ ఏమేమి కార్యక్రమాలు చేయాలనేది ఈ 4 పాయింట్స్ మీద ఈరోజు మెయిన్ ఎజెండా. కాబట్టి గౌరవ కలెక్టర్లు అగ్రికల్చర్ కాంపోనెంట్కి సంబంధించిన ప్యాడీ ప్రొక్యూర్మెంటు, తర్వాత దాని related seeds and fertilizers etcetera availability of that thing, ఇంకేదన్నా అగ్రికల్చర్ రిలేటెడ్ ఉంటే చాలా క్లుప్తంగా మీరు చెప్తే గౌరవ శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గకు సంబంధించింది ఏదైనా ఉంటే కూడా వారు కూడా ఎక్కడన్నా మీరు చెప్పే దాంట్లో కరెక్షన్ ఉంటే చేస్తారు. Final decision we will take call. Please proceed. First as per act ప్రకారం ఉన్న వాటిని మనం ఇంప్లిమెంటేషన్ చేద్దాం. ఫస్ట్ పైలట్ దాంట్లో 4 మండలాల్లో ములుగు మండలంలో ఒకటి, ములుగు జిల్లాలో ఒకటి ఉంది. దాన్ని జూన్ 2 నాడు రాత్రి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కేబినెట్ మంత్రులు కూడా కొంచెం దిశానిర్దేశించడం జరిగింది. Assigned land poorest of the poor ఎవరు అగ్రికల్చర్ చేస్తూ పొజిషన్లో ఉండి పట్టాలు లేకుండా ఉన్నారో, అసైన్ కమిటీలు లాస్ట్ 10 ఇయర్స్ లేవో దాని మీద ఒక డెసిషన్ ఎట్లా తీసుకోవాలన్నది ప్రభుత్వం తీసుకోవాలన్నది ఒక క్లారిటీ ఉంది. సో దాని మీద ప్రిపేర్ అయి ఉండండి. నెంబర్ 2, ఫస్ట్ ఫేజ్లో ఇప్పుడు మనం సెకండ్ ఫేజ్ గురించి మళ్ళీ we will discuss. First ఫేజ్లో ఆ 9,26,000 అప్లికేషన్లు లేకుంటే దాని కనెక్టివిటీ దీంట్లో కూడా కొన్ని సూపర్ ఇంపోజ్ చేస్తే మీకు దొరికేదన్ని ఉంటే అటువంటి వాటిని సాదా బైనామాలకు సంబంధించిందో ఫస్ట్ ఫేజ్లో మీరు వర్కౌట్ చేయండి. మొన్న సెకండ్ ఫేజ్లో మనం పైలట్ కింద తీసుకున్న 28 జిల్లాలు, 28 మండలాలు ఏవైతే ఉన్నాయో రష్ అప్ చేసి తప్పు చేయొద్దు. జెన్యున్ ఏదైతే ఉన్నాయో ఆన్ టేబుల్లో చేయగలిగేది, స్పాట్లో చేసేది జూన్ 2 లోపు చిన్న చిన్న corrections, spelling mistake, area mistake, ఇతరత్ర ఇతరత్ర నోటీసులు ఇస్తే సాల్వ్ అయ్యాయి. అప్పుడు చేయలేని అంశాలు ఈ చట్టంలో ఉన్న వాటిని మనం మీకు ఇచ్చిన అడ్వాంటేజెస్, ఆ పవర్స్ ఎంఆర్ఓ టు కలెక్టర్ ఏదైతే ఉన్నాయో సార్ట్అవుట్ చేయండి. ఇక సర్వేలు ఇతరత్ర సంబంధించిన దాంట్లో మీరు సర్వే చేసుకొని June 2 cut off date తీసుకొని మళ్ళీ తప్పులు చేయొద్దు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పర్ఫెక్ట్ చేయండి. రెండవది. మూడవది, 3rd నుంచి 20th వరకు స్టేట్ వైడ్గా మీ 6 జిల్లాల్లో కూడా అన్ని రెవెన్యూ గ్రామాల్లో అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవాలా, ఏ రోజు ఆ రోజు అప్లోడ్ చేసుకోవాలా. మళ్ళీ బై రోడ్డు ఆల్ మినిస్టర్స్ ప్రతి జిల్లాకి వస్తారు. ప్రజాప్రతినిధులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మీ నియోజకవర్గాల్లో ఇన్డెప్త్గా వెళ్ళండి. ఈ జరిగేటప్పుడు సీఎం గారు రాత్రి చెప్పమని చెప్పారు. తప్పకుండా మీ ఇన్వాల్వ్మెంట్ కూడా అక్కడ ఏం జరుగుతుంది, కరెక్ట్ జరుగుతుందా లేదా చెక్ చేసుకోండి. చేసుకొని ఆ సమస్యను పరిష్కరించడానికి ఏవైతే మనం సహకరించగలిగేది ఉంటే సహకరించండి. కాబట్టి ప్రతి దాంట్లో వాళ్ళు కూడా వస్తారు. ఆల్ డిస్ట్రిక్ట్ మినిస్టర్స్ ప్రతి ప్రాంతానికి వస్తారు. కాబట్టి ఈ 18 డేస్లో రాష్ట్ర వ్యాప్తంగా ధరణితో ఇబ్బంది పడ్డ వాళ్ళకు ఒక పరిష్కారంగా అప్లికేషన్ మనం తీసుకుంటాం. 21st నుంచి దీన్ని ప్రొసీజర్ చేసి ఆగస్ట్ 15th లోపు కంప్లీట్ చేస్తాం. కంప్లీట్ చేసే లోపులోనే ఈ లోపులో 5th 6th నాడు ఆనరబుల్ హైకోర్టు రీఓపెన్ అయిన తర్వాత సాదా బైనామాలకు సంబంధించిన దాని మీద ఒక స్టే ఉంది కాబట్టి దాన్ని ఇమీడియట్లీగా ఆనరబుల్ ఏజీ గారితో రిక్వెస్ట్ చేసినాం. ఆల్రెడీ మనం మన తరపున పిటిషన్ కూడా వేసినాం. అది డ్రాప్ అయిపోయిన తర్వాత సాదా బైనామాలు కూడా వీళ్ళు మూవ్ చేస్తాం, జెన్యున్ ఉన్న వాటిని. సో చేస్తూ ఫేస్ మేనర్లో మీరు విడగొట్టుకుంటూ మనం అనుకున్న పద్ధతిలో చేయాలి. సర్వేర్ల విషయంలో కూడా స్పెషల్ ఫోకస్ పెట్టి తయారు చేయండి. గవర్నమెంట్ రిక్రూట్మెంట్ కూడా మోర్ దాన్ 680 690 మెంబర్స్ని గవర్నమెంట్ సైడ్ కూడా రిక్వజేషన్ చేసుకుంటున్నాం. Then 99% సుమారుగా ఒక 5,400 5,300 మందిని రెడీగా ఎగ్జామ్స్ రాశారు. దాంట్లో 4,400 4,500 మంది పాస్ అయ్యారు. ఏది విలేజ్ ఆఫీసర్, రెవెన్యూ ఆఫీసర్ని వాళ్ళని కూడా, గ్రామ ఆఫీసర్ని, దాన్ని కూడా వాళ్ళని మోస్ట్లీ జూన్ 1st or 2nd నాడు వాళ్ళని కూడా అలొకేషన్ చేస్తున్నాం మీ మీ జిల్లాలకి. ఒక్కొక్కరికి చిన్న గ్రామాలు ఉంటే 2-3 పెట్టండి, పెద్ద గ్రామాలు ఉంటే ఒక గ్రామం పెట్టి ఫస్ట్ శ్రీకారం చుట్టి పని మొదలు పెట్టండి. దాన్ని కూడా మేము క్లియరెన్స్ అయిపోయింది. సో ఈ థర్డ్ నుంచి ప్రీవియస్ మీరు పైలట్ కింద చేసిన ఎక్స్పీరియన్స్ని ఫుల్ పాలిష్లో ట్యూన్ చేసి పెట్టుకున్నారో దాన్ని సూపర్ ఇంపోజ్ ఇక్కడ యాజ్ it is చేసుకుంటే వర్క్ ఈజీ కావాలి, చిన్న డిస్టర్బెన్స్ రావద్దు. ఇచ్చిన ప్రతి కంప్లైంట్ని ఏదో మనం రిజెక్ట్ చేసటం కాదు, రిజెక్ట్ చేసి మళ్ళీ ఆ రిజెక్ట్లో కనుక తప్పు రిజెక్ట్ చేస్తే కూడా ఊరుకోం. రిజెక్ట్ జెన్యున్ ఉంటేనే రిజెక్ట్ చేయండి, జెన్యున్ లేకపోతేనే రిజెక్ట్ చేయండి. జెన్యున్ ఉన్న వాటిని ఎట్లా సాల్వ్ చేయాలనో మీకు తెలియకపోతే ఎవరీ 15 డేస్కి ఒకసారి రివ్యూ ఉంటుంది కలెక్టర్స్తో. ఆ రివ్యూలో ఆల్ టాప్ ఆఫీషియల్స్ అంతా నేను కూడా కూర్చుంటాను, వాటికి ఒక సొల్యూషన్ ఇస్తాం. ఇచ్చేసి దాన్ని స్ట్రీమ్ లైన్, రెవెన్యూని స్ట్రీమ్ లైన్ చేయాలి మనం. నాకు తెలిసి ఈ నక్షాలు లేని గ్రామాలు ఏదన్నా మీ దగ్గర 5 ఇచ్చాను, అందుట్లో మీ దగ్గర ఏమన్నా వచ్చినాయి మీ 6 జిల్లాల్లో? నక్షాలు 413 రెవెన్యూ గ్రామాలకు నక్షాలు లేవు, వాటికి 5 గ్రామాలు పైలట్ కింద స్టార్ట్ చేశాం. మీ ఆరిట్లలో ఏం రాలేదా? నూగూరు వెంకటాపురంలో ఒకటి వచ్చింది, స్టార్ట్ అయింది అది పని. సో పర్సనల్గా నేను దాన్ని వచ్చి విజిట్ చేస్తాను. దాన్ని ప్రాపర్గా మీరు కూడా ఒకసారి అడిషనల్ కలెక్టర్ ఫ్రీక్వెంట్గా పెట్టండి. ఫ్యూచర్లో మనం ఇది ఒక మోడల్ చేస్తున్నాం, దాన్ని కూడా దృష్టి పెట్టండి. సో వెరీ క్లియర్, మన ప్రజాప్రతినిధులు కూడా మీరు కూడా ఇన్డెప్త్గా మీ మీ గ్రామాల్లో రెగ్యులర్గా జరుగుతుంటుంది కాబట్టి దాంట్లో, ఎందుకంటే అప్పుడు కష్టపడ్డది ప్రజలు ఇబ్బంది పడ్డారు కాబట్టి మీరు కూడా డెప్త్గా ఇన్వాల్వ్ అవ్వండి. ఎక్కడ చిన్న మిస్టేకు చిన్న తప్పు కూడా జరగకూడదు. ఫైనల్ పాయింట్, రెవెన్యూకి సంబంధించి గవర్నమెంట్కి సంబంధించి ఒకటి ఎక్విజిషన్ చేసినవి ఇంకా పాత రైతుల పేరుతోనే వస్తున్నాయి, అది రికార్డులో స్ట్రీమ్ లైన్ కావాలి. ఎక్విజిషన్ చేసిన ప్రాపర్టీ గవర్నమెంట్, అది గవర్నమెంట్ పేరుతో రావాలి, అక్కడ డిలీట్ కావాలా, గవర్నమెంట్కి యాడ్ కావాలి. సెకండ్ పాయింట్, గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి మనం. ఎవరు అడగట్లేదు కదని ఎవరికో పట్టాలు ఇవ్వటం కాదు, గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి మనం. Agriculture purpose poorest of the poor assigned కమిటీల ద్వారా ఏదైతే అనుకుంటే మా సిస్టమ్ మీకు నేను చెప్తాను ఎట్లా చేయాలనేది గౌరవ సభ్యులతో మాట్లాడతారు సీఎం గారు. దానికి ఒక సిస్టమ్ ప్రిపేర్ చేస్తున్నారు, దాన్ని కూడా ఒక ప్లాన్ ఉన్నది, దాన్ని ప్లాన్ చేస్తారు.
ఇంకొక సమస్య భూభారతి ద్వారా పరిష్కరించడానికి వీలవుతుందేమో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు.